ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, సంతానలేమి సమస్యతో బాధపడుతున్నప్పుడు, వైద్యుల దగ్గరికి వచ్చినప్పుడు మా ఫ్యామిలీలో ఎవరికి ఎటువంటి ఎవరికి ఎటువంటి సమస్య లేదు, మదర్కి కానీ ఫాదర్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ ఎటువంటి సమస్య లేదు అని అనుకుంటుంటారు. అసలు సంతానలేమి సమస్య జన్యుపరమైన లోపాల వలన కూడా రావచ్చా? నేను doctor Sujatha Vellanki, welcome to my channel. సంతానలేమి సమస్య అనేది మనకి భార్యాభర్త ఒక సంవత్సరం కాలం పాటు కలిసిన తర్వాత కూడా రెగ్యులర్గా ఎటువంటి సమస్యలు లేకుండా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ లేక రాకపోతే దాన్ని మనం సంతానలేమి సమస్యగా పరిగణలోకి తీసుకుంటాం. మగవారిలో కొన్ని రకమైన genetic problems, Klinefelter syndrome, Y chromosome microdeletion, cystic fibrosis ఇటువంటి జన్యుపరమైన లోపాల వల్ల సంతానలేమి కలగొచ్చు. ఆడవారిలో కొంతవరకు పీసీఓడి సమస్య, కొంతవరకు Turner syndrome, fragile X syndrome ఇటువంటి జెనెటిక్ ప్రాబ్లమ్స్ వలన సంతానం కలగటానికి ఇబ్బందులు ఏర్పడవచ్చు.